చాలామంది చెప్పారు ఎలాగవుతాము ఎలాగవుతాము చేస్తాము అని చెప్పేసి. స్టార్టింగ్ నుంచి రూపాదేవి గారు చెప్పారు, తల్లిని ఒక మంచి ఫ్రెండ్గా చేసుకోవడం అనేది ప్రతి బాలిక కూడా అలవాటు చేసుకోవాలని. తల్లిదండ్రులు ఎప్పుడూ పిల్లల యొక్క మంచి భవిష్యత్తు కోసం, పిల్లల యొక్క ఉన్నతి కోసం ఆరాటపడుతూ ఉంటారు. మనకు తెలియకుండానే తల్లిదండ్రులు మన యొక్క భవిష్యత్తు మనం చదివించుకోవడానికి ఎన్నో బాధలు పడుతూ ఉంటారు. అవేవి కూడా పిల్లలు కూడా తెలియనివ్వరు. నుంచి కూడా వాళ్ళు ఎన్నో బాధలు పడి మిమ్మల్ని చదివిస్తూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే పిల్లలు పుట్టిన తర్వాత ఏ తల్లిదండ్రులకైనా ఇంకా పిల్లలే సర్వస్వం. వాళ్ళ జీవితాన్ని కూడా కేవలం మీకోసమే వాళ్ళ కోరికలు చంపుకుని, తల్లిదండ్రుల కోరికలు ఏదైతే చంపుకుని, కొంతమంది అయితే వాళ్ళకి వచ్చేటువంటి ఉద్యోగాలను వదిలేసుకుని, వాళ్ళ భవిష్యత్తును వదిలేసుకుని, వాళ్ళకి వచ్చే పేరును వదిలేసుకుని కూడా పిల్లల కోసమే వాళ్ళు బాగుంటే చాలు, వాళ్ళని చూసుకోవాలని చెప్పేసి ఉండేటువంటి తల్లిదండ్రులు అందరూ కూడా ప్రతి తల్లిదండ్రులు ఆ విధంగానే ఆలోచిస్తూ ఉంటారు. అటువంటి తల్లిదండ్రుల్ని చాలామంది, ముఖ్యంగా బాలికలు, మేము చూసినటువంటి కొన్ని కొన్ని కేసుల్లో తల్లిదండ్రుల్ని శత్రువులుగా భావించేటువంటి ఆడపిల్లల్ని చాలామందిని చూశాను నేను. చాలా బాధ అనిపించేది అసలు. అంటే మా అమ్మకి ఏం తెలియదు, మా నాన్నకి ఏం తెలియదు. ఒక అమ్మాయి అయితే తల్లి ఏదో మాట్లాడదాం దగ్గరికి వస్తుంటే దూరం వెళ్ళిపో అని చెప్పేసి తల్లిని గెంటేసేటువంటి పరిస్థితి. అంటే ఎక్కడికి వెళ్ళిపోతుంది సమాజం, ఏమవుతుంది ఆడపిల్లలకి? ఇదా మన భారతదేశంలో, అందులోనూ మన తెలుగు ఆంధ్రప్రదేశ్లో స్త్రీకి అత్యంత గౌరవం ఇచ్చేటువంటి, అందులో తల్లికి అత్యంత గౌరవం ఇచ్చేటువంటి ఈ సమాజంలో మనం ఏం నేర్చుకుంటాం? ఫస్ట్ మాతృదేవో భవ అనే కదా మనం నేర్చుకుంది. అటువంటి మనం తల్లి నువ్వు మాట్లాడద్దు, నువ్వు నాతో మాట్లాడద్దు, నువ్వు దగ్గర నన్ను టచ్ చేయమాకంటే ఏంటి? మనసు పెట్టి ఆలోచించండి. మనం ఎక్కడికి వెళ్తున్నాం? మన సమాజంలో ఈరోజు విదేశాల్లో కూడా భారతదేశానికి, ఆంధ్రప్రదేశ్కి ఒక ఖ్యాతి ప్రఖ్యాతి ఉందంటే అది కేవలం మన యొక్క సంస్కృతి సాంప్రదాయాల వల్లే వచ్చింది. వేరే ఎక్కడ ఏ దేశంలో ఏదన్నా కానీ భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాల వల్ల భారతదేశానికి ఒక ఖ్యాతి అంటూ వచ్చింది. అందులో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జిల్లాల్లో గౌరవానికి కానీ సంస్కృతి సాంప్రదాయం పుట్టినిల్లులా ఉంటారు మన ఆడపిల్లలు, అవునా కదా? మరి అటువంటప్పుడు ఆల్రెడీ ఇందాక మా ఎస్ఐ గారు కూడా చక్కగా చెప్పారు, పని ఆ వయసులో చేయాలి. ఇప్పుడు మీరు మీ దృష్టి ఉండాలి, చదువుకునే చదువుకోవాలి, చదువు మీదే దృష్టి ఉండాలి. అనవసరమైనటువంటి విషయాల మీదకి దృష్టి మరల్చకూడదు, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇవ్వకూడదు. చాలామంది ఆడపిల్లలు ఈరోజు మన రూపాదేవి గారు కూడా చెప్పారు, నేను ఇక్కడే చదువుకుని ఇక్కడే చేసి ఈ రోజుల్లో ఇక్కడ ఉండే పరిస్థితి మీరు అందరూ కూడా కూడా ఇంకా మంచి స్టేజ్కి కూడా వెళ్ళి ఈ స్కూల్ నుంచి ఒక గ్రూప్ వన్ ఆఫీసర్గా, అలాగే సివిల్స్ ఆఫీసర్గా, ఒక కలెక్టర్గా, ఒక ఐఏఎస్ ఆఫీసర్గా, ఒక డాక్టర్గా, ఒక ఇంజనీర్గా, ఒక సైంటిస్ట్గా అందరూ వెళ్ళేటువంటి రోజులు వస్తాయి. ప్రతి ఒక్కళ్ళు ఆ విధంగా వెళ్ళడం గురించి, ఆ విధంగా చేయడం గురించి ఆలోచించాలి. చేస్తారా? అప్పుడు మీకు మీ కుటుంబంతో పాటు మీ స్కూల్కి, అలాగే మీ గ్రామానికి పేరు తీసుకొచ్చే విధంగా మీ యొక్క యాటిట్యూడ్ కానీ మీ